నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Thulasi Chandu. War is what happens when language fails. మాటలు ఫెయిల్ అయినప్పుడు జరిగే మహా విషాదమే యుద్ధం. భారత్ Pakistan మధ్య అలాంటి మహా విషాదం జరగకుండా ఇక్కడ మాటలు, చర్చలు సక్సెస్ అయ్యాయి. ఇండియా Pakistan మధ్య ఉద్రిక్తతలకు తెరపడింది. అమెరికా మధ్యవర్తిత్వంతో జరిగిన చర్చలు సక్సెస్ అయ్యాయి. Operation Sindoor యుద్ధంగా మారకముందే రెండు దేశాలు కాల్పుల విరమణను ప్రకటించాయి. అమెరికా మధ్యవర్తిత్వంతో రాత్రంతా సుదీర్ఘ చర్చలు జరిగాయి. తక్షణమే కాల్పుల విరమణ చేపట్టడానికి భారత్, పాక్ రెండు దేశాలు అంగీకరించాయి. సరైన టైంలో రెండు దేశాలు విఘ్నతతో, తెలివితో వ్యవహరించాయి. అందుకు ధన్యవాదాలు అని చెప్పి అమెరికన్ ప్రెసిడెంట్ Donald Trump ఎక్స్లో పోస్ట్ చేశారు. ఈ విషయాన్ని ప్రపంచం మొత్తానికి కూడా తెలిసేలాగా చేశారు. ఆ తర్వాత శనివారం సాయంత్రం అంటే మే 10వ తేదీ సాయంత్రము భారతదేశ విదేశాంగ ప్రతినిధి విక్రమ్ మిస్రీ కాల్పుల విరమణకు అంగీకారం కుదిరింది అని చెప్పి కీలకమైన ప్రకటన చేశారు. ఆయన ఏం చెప్పారు అంటే, మధ్యాహ్నం 3:30 గంటలకు రెండు దేశాల director generals of military operations DGMO అంటారు. ఈ డీజీఎంఓల మధ్య చర్చలు జరిగాయి. Pakistan డీజీఎంఓ భారతదేశ డీజీఎంఓకు ఫోన్ చేశారు. కాల్పుల విరమణకు రెండు దేశాల సైనికాధికారులు అంగీకరించారు. సాయంత్రం 5 గంటల నుంచే ఇది అమల్లోకి వచ్చింది. దేశాల మధ్య కాల్పుల విరమణకు ఒప్పందం కుదిరింది. వీటికి సంబంధించి ఇరు దేశాల సైన్యానికి తగిన ఆదేశాలు వెళ్లాయి అని కూడా విక్రమ్ మిస్రీ ప్రకటించారు. ఈ నెల 12వ తేదీ సాయంత్రం డీజీఎంఓలు మళ్లీ చర్చలు జరుపుతారు అని చెప్పి కూడా ఆయన ప్రకటించారు. అంటే మే 12న రెండు దేశాల మధ్య ఇంకొకసారి మళ్లీ కీలకమైన చర్చలు జరగబోతున్నాయి.
Pakistan called the Director General of Military Operations of India. It was agreed between them that both sides would stop all firing.
Misri ప్రకటన వచ్చిన కాసేపటి తర్వాత త్రివిధ దళాలకు చెందిన ప్రతినిధులు commander Ravi Nair, colonel Sofiya Qureshi, wing commander Vyomika Singh media ముందుకొచ్చారు. కమాండర్ రవి నాయర్ మాట్లాడుతూ రెండు దేశాల మధ్య కుదిరిన ఒప్పందం నేపథ్యంలో ల్యాండ్, వాటరు, ఎయిర్ అన్ని చోట్ల అన్ని మిలిటరీ యాక్టివిటీస్ని మేము ఆపేస్తున్నాము అని చెప్పి ప్రకటించారు.
There's an understanding that has been reached to stop all military activities at sea, on the air and on the land. And the Indian Navy, Indian Army and the Indian Air Force have been instructed to adhere to this understanding.
Colonel Sofiya Qureshi, wing commander Vyomika Singh Pakistan చేస్తున్న అసత్య ప్రచారాల్ని ఆధారాలతో సహా తిప్పికొట్టారు.
Pakistan ने यह क्लेम किया कि उसने अपने JF-17 से हमारे S-400 व ब्रह्मोस मिसाइल बेस को नुकसान पहुंचाया, जो कि बिल्कुल गलत है।
Several attempts were made by Pakistan on spreading a misinformation campaign, as we have seen for the last few days. There were attempts made to say that our S-400 at a northern base was destroyed, which was completely false, and that it was destroyed by a JF-17, It was a false information.
ఈ పరిణామాలను బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే, గత్యంతరం లేని పరిస్థితుల్లో అమెరికాను Pakistan ఆశ్రయించి ఉండాలి. అమెరికాను ఆశ్రయించి అమెరికా ద్వారా భారత్తో మధ్యవర్తిత్వం చేసి కాల్పుల విరమణకు ఒప్పించినట్లు మనం భావించాలి. ఎందుకు అంటే మధ్యాహ్నం Pakistan డీజీఎంఓనే భారత డీజీఎంఓకు ఫోన్ చేశారు అని చెప్పి విక్రమ్ మిస్రీ స్పష్టంగా ప్రకటించారు. కాబట్టి ఈ కాల్పుల విరమణ నేపథ్యంలో ఇంకొక చాలా పెద్ద డెసిషన్ కూడా ఇండియా తీసుకుంది అని చెప్పి సమాచారం అందుతోంది. ప్రధాని Narendra Modi ఆధ్వర్యంలో మే 10వ తేదీన జరిగిన హై లెవెల్ మీటింగ్లో ఒక పెద్ద డెసిషన్ తీసుకున్నట్టు తెలుస్తోంది. Pakistan ఉగ్రవాదులు ఇండియాలో ఇక మీదట ఎక్కడైనా సరే ఉగ్రదాడులకు పాల్పడితే దాన్ని యుద్ధ చర్యలాగా ఇండియా భావిస్తుంది అనే ఒక బిగ్ డెసిషన్ ని తీసుకుంది ఇండియా. దీనికి సంబంధించి నేను ఈ వీడియో రికార్డ్ చేసే టైంకి అఫీషియల్ స్టేట్మెంట్ ఇంకా రాలేదు. నిజంగా అలాంటి డెసిషన్ తీసుకుని ఉంటే మాత్రం అది చాలా చాలా పెద్ద డెసిషన్, Pakistan కు ఒక గట్టి వార్నింగ్ ఇచ్చేలాంటి డెసిషన్ అది. ఎందుకంటే ఉగ్రవాదాన్ని పెంచి పోషించకుండా కట్టడి చేసే బాధ్యతని పూర్తిగా Pakistan ప్రభుత్వానికి అప్పగించినట్లు అవుతుంది. భారమంతా Pakistan మీద వేసేసినట్లు అవుతుంది. మీ ఉగ్రవాదులు మా మీద దాడి చేస్తే మేం మీ దేశం మీద దాడి చేస్తాము, మీ దేశం మీద యుద్ధం ప్రకటిస్తాము అని చెప్పి గట్టిగా ప్రకటించినట్లు అవుతుంది ఈ డెసిషన్ ద్వారా. ముఖ్యంగా మన దేశ ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ పాత్ర అనేది ఈ Operation Sindoor మొత్తంలో చిరస్మరణీయం. వాళ్ళందరికీ కూడా సెల్యూట్. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా యావత్ దేశం ఏకమై చేసిన పోరాటం ఇది. Pakistan మీద ఇంటర్నల్ గానే ఒకవైపు బెలూచిస్తాన్ ఆర్మీ ఫైట్ చేస్తుంది, ఇంకొక వైపు తాలిబన్లు కూడా కాలు దూతున్నారు. ఇలాంటి ఇంటర్నల్ ఎక్స్టర్నల్ దాడులతో Pakistan గజగజ వణికిపోతుంటే, మరోవైపు మన దేశంలో ఉగ్రవాదం మీద రాజీనే వద్దు అనేలాగా ప్రభుత్వానికి ప్రతిపక్షాలు పూర్తిగా అండగా నిలబడ్డాయి. మతం కాదు ముఖ్యము, దేశం మాత్రమే ముఖ్యము అని చెప్పి ఎంఐఎం అధినేత అక్బరుద్దీన్ ఓవైసీ కూడా చాలాసార్లు ప్రజలందరికీ కూడా పిలుపునివ్వడాన్ని ఇక్కడ మనం అప్రిషియేట్ చేయాలి. మన దేశ ప్రధాని మోదీని కూడా మనస్ఫూర్తిగా ఇక్కడ నేను అప్రిషియేట్ చేస్తున్నా. మన ఆర్మ్డ్ ఫోర్సెస్కి ఫుల్ పవర్స్ ఇచ్చి, పూర్తి స్వేచ్ఛ ఇచ్చి, మీరు ఉగ్రవాదం మీద ఉగ్రవాదాన్ని అంతు చూడడానికి మీ వ్యూహాలు మీరు పన్నండి అని చెప్పి స్వేచ్ఛనిచ్చినట్లు కొన్ని రోజుల క్రితం కూడా నేను చేసిన వీడియోలో చెప్పాను. మన త్రివిధ దళాలు ఉగ్రవాదాన్ని అణచివేయడంలో తిరుగులేని పోరాట పటిమను చూపించాయి ఈ ఆపరేషన్ సింధూర్లో. ఈ మొత్తం ఉద్రిక్త పరిస్థితుల్లో ఒక్క పూంచ్లోనే 18 మంది చనిపోయారు. వాళ్ళలో 2 జవాన్లు, మిగిలిన 16 మంది కూడా సాధారణమైన పౌరులు, 5 మంది చిన్న పిల్లలు ఉన్నారు. వాళ్ళు ఇద్దరు జవాన్లలో మన ఆంధ్రప్రదేశ్కి చెందిన మురళీ నాయక్, అలాగే హర్యానా జవాన్ లాన్స్ నాయక్ దినేష్ కుమార్. లాన్స్ నాయక్ దినేష్ కుమార్ ఫస్ట్ అమరుడైన జవాన్ అయితే, మురళీ నాయక్ అదే ప్లేస్లో, అదే పూంచ్లో Pakistan మోర్టార్ కాల్పుల్లో రెండో అమరుడు. ఈ వీరుల కుటుంబాలకి సాంత్వన చేకూరాలి, ప్రభుత్వం అన్ని రకాలుగాను మద్దతుగా ఉండాలి, ప్రజలంతా మద్దతుగా ఉండాలి అని కోరుకోవడంతో పాటు ఈ రియల్ హీరోస్తో పాటు 140 కోట్ల మంది ధైర్యంగా నిద్రపోవడానికి కారణమైన మరో 3 రియల్ హీరోస్ గురించి ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలి. సో వాటి గురించే నేను చాలా డీటెయిల్డ్గా ఈ వీడియోలో చెప్తున్నాను.
తప్పకుండా చూడండి. బరాక్ 8, ఆకాష్, సుదర్శన్ చక్ర ఈ రియల్ హీరోస్ గురించి ఈ టైంలో మన పిల్లలకు మస్ట్గా చెప్పాలి. ఎయిర్ డిఫెన్స్ మిసైల్స్ వ్యవస్థ గురించి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ఎందుకు అంటే Pakistan మే 7వ తేదీ అర్ధరాత్రి ఇండియాలో ఉండే 15 ప్రాంతాల మీద 200కు పైగా మిసైల్స్ని, డ్రోన్స్ని ప్రయోగించింది. మే 8వ తేదీ అర్ధరాత్రి 36 ప్రాంతాల మీద 400కు పైగా డ్రోన్స్తో దాడి చేయడానికి ట్రై చేసింది.
अंतर्राष्ट्रीय सीमा और नियंत्रण रेखा पर लेह से लेकर सर क्रीक तक 36 स्थानों पर 300 से 400 लगभग ड्रोनों का इस्तेमाल घुसपैठ का प्रयास करने के लिए किया गया।
అంటే మన దేశంలో 50 ఏరియాస్కి పైగా Pakistan విధ్వంసకర దాడులు చేయడానికి ట్రై చేస్తే ఒకే ఒక చోట అంటే పంజాబ్ ఫిరోజ్పూర్లో మాత్రమే ఒక డ్రోను ఒక రెసిడెన్షియల్ ఏరియాలోకి దూసుకొని వచ్చి ముగ్గురు గాయపడ్డారు. నిజానికి Pakistan ప్రయోగిస్తున్న డ్రోన్లు, మిసైళ్ళు అన్నీ కనుక సక్సెస్ అయ్యుంటే చాలా ప్రాణాలు పోయేవి, భారీ విధ్వంసాలు జరిగేవి. Pakistan లో ఈరోజు మనం అలాంటి విధ్వంసకర ఘటనలే చూస్తున్నాము మన వాళ్ళు చేస్తున్న ప్రయోగాల్లో. కానీ ప్రస్తుతానికి మన దేశంలో అలాంటి పరిస్థితి లేదు. 50 పట్టణాల మీద ఈ Pakistan డ్రోన్లతో దాడులు చేసినా కూడా వాటిని మన పవర్ఫుల్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ తిప్పికొట్టగలిగాయి. ఈ ఎయిర్ డిఫెన్స్లో Pakistan ఫెయిల్ అవడానికి, ఇండియా సక్సెస్ అవడానికి ప్రధానమైన కారణము మన integrated counter UAS grid. UAS అంటే అన్మాన్డ్ ఏరియల్ సిస్టమ్. ఇందులో సూపర్ హీరోసే బరాక్ 8, ఆకాష్, సుదర్శన్ చక్ర. ఇక్కడ సుదర్శన్ చక్ర అంటే S-400. ఈ వీడియో చాలా రీసెర్చ్ చేసి స్టూడెంట్స్కి అర్థమయ్యేలాగా, చాలా ఈజీగా అర్థమయ్యేలాగా చెప్పడానికి ట్రై చేస్తున్నాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఫస్ట్ టైం కనుక మీరు ఛానల్ చూడడానికి వచ్చుంటే మస్ట్గా సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. అలాగే ఈ వీడియోని మీరు ఎంత ఎక్కువగా లైక్ చేస్తే అంత ఎక్కువగా ఇది ఎవరినైతే ఉద్దేశించి చేశానో వాళ్ళకందరికీ కూడా ఇది చేరుతుంది. ఓకే కదా, let's start. మొత్తం మన దేశ సరిహద్దుల ఎయిర్ స్పేస్ అంతా కలిపి 1800 కిలోమీటర్లు ఉంటుంది అనేది ఒక అంచనా. Pakistan చైనా నుంచి కొనుగోలు చేసిన ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థ మనకంటే చాలా అవుట్డేటెడ్, అందుకే మనవి వాళ్ళని కొట్టేస్తున్నాయి తేలిగ్గా. Pakistan ఉగ్రవాద స్థావరాలను, ఇతర భూభాగాలను, వాళ్ళ ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థల్ని చాలా వరకు మన వాళ్ళు టార్గెట్ చేసి ఫినిష్ చేశారు. అట్ the same time మన భూభాగంలోకి Pakistan డ్రోన్లు, మిసైల్స్ వచ్చినా కూడా ఎక్కడికక్కడ మనం పేల్చేస్తున్నాం. అటాక్, కౌంటర్ అటాక్ రెండిట్లోనూ ఇండియా ముందుంది అంటే అందుకు కారణము ఇజ్రాయెల్ ఐరన్ డోమ్ వ్యవస్థలాగే ఇండియాకు పటిష్టమైన integrated counter UAS grid and air defence system ఉండడం. మన ఎయిర్ స్పేస్ లోకి శత్రువులు అటాక్ చేయడానికి అన్మాన్డ్ విమానాలు, అంటే మనుషులు లేనివే ఇవన్నీ కూడా, మనుషులు ఉన్నవి కాదు అనేది ఇక్కడ అర్థం చేసుకోవాలి. అన్మాన్డ్ విమానాలు, డ్రోన్లు, cruise missiles, unmanned aerial vehicles, helicopters, anti ship missiles, ballistic missiles, cruise missiles, combat jets ఇలాంటివి ఏవి వచ్చినా కూడా వాటిని సమర్థవంతంగా అవి కిందికి రాకముందే, టార్గెట్ ని రీచ్ చేయకముందే ఆకాశంలోనే పేల్చేసే డిఫెన్స్ మిసైల్ వ్యవస్థ మనకుంది. Pakistan నుంచి అలాంటివి ఏ వచ్చినా సరే మన దగ్గర నుంచి ఈ మూడు రకాల కౌంటర్ డిఫెన్స్ మిసైల్స్ కూల్చేస్తున్నాయి. వాటిలో ఒకటి ప్రధానంగా మనం చెప్పుకోవాల్సింది ఇజ్రాయెల్ సపోర్ట్తో డెవలప్ చేసిన బరాక్ 8, రెండు మనమే సొంతంగా ఇండియాలో తయారు చేసుకున్న Akash 3 most powerful, Russia నుంచి తెచ్చుకున్న S-400 air defence missile system. S-400 గురించి చెప్పడానికి చాలా ఉంది కాబట్టి నేను ముందుగా బరాక్ 8 నుంచి మొదలు పెడతాను. బరాక్ 8 అనేది advanced air and missile defence system. ఇది 2021 నుంచి ఇండియన్ నేవీలో అందుబాటులోకి వచ్చింది. షిప్పులు పైన ఉండే ఈ మిసైల్ మీడియం రేంజ్ టార్గెట్స్ ని 70 కిలోమీటర్ల దూరంలో కనిపెట్టి పేల్చేస్తుంది. అంటే దీని range 70 kilometres.
The Barak 8 can reach speeds as high as Mach 2, and its maximum operational range is 70 kilometers.
Barak 8ను ఇజ్రాయెల్తో కలిసి మన దేశము హైదరాబాద్లో మన డిఆర్డిఓలో డెవలప్ చేశారు. లూధియానా, అవంతిపురాల మీద Pakistan చేసిన మిసైల్స్, డ్రోన్ల దాడుల్ని ఈ బరాక్ 8 సక్సెస్ఫుల్గా కూల్చేసింది. ఇది ఇలా పేల్చేస్తోంది అంటే బరాక్ 8 సిస్టంలో చాలా పవర్ఫుల్ రాడార్ MF star ఉంటుంది. ఇది 70 కిలోమీటర్స్ టు 100 కిలోమీటర్స్ ఏరియాలో 360 డిగ్రీస్లో ట్రాక్ చేస్తూ ఏదైనా సరే డ్రోనో మిసైలో ఎంటర్ అవగానే అలర్ట్ అయిపోతుంది. క్షణాల్లోనే లాంచర్ నుంచి మిసైల్ బయలుదేరి గంటకు 2400 కిలోమీటర్ల వేగంతో శత్రువు ఎదురుగా ఇది వెళ్ళిపోతుంది. అప్పుడు మిసైల్లో నుంచి ఒక చిన్న రాడార్ బయటకు వచ్చి ఎనిమి డ్రోన్ని లేదా మిసైల్ను ఢీకొట్టి నేరుగా పేల్చేస్తుంది అక్కడే ఆకాశంలో. అలా బలంగా ఢీకొట్టి పేల్చేసినప్పుడు ఒక్కసారిగా ముక్కలయ్యే ఆ శకలాలు, ఆ డెబ్రీస్ కింద పడితే మనుషులకు, కిందుండే మనుషులకు దెబ్బలు తగలొచ్చు కదా అనే డౌట్ ఎవరికైనా రావచ్చు. దీనికి మీకు తెలిస్తే కింద కామెంట్ చేయండి, నేను చివరిలో చెప్తాను దీనికి ఆన్సర్. ఇక రెండోది ఆకాష్ మిసైల్ సిస్టమ్. ఆకాష్ని ఇండియాస్ ఐరన్ డోమ్ అని పిలుస్తున్నారు. ఇది వెస్టర్న్ బార్డర్స్ లో లైన్ ఆఫ్ కంట్రోల్లో Jammu&Kashmir లో మే 7, 8, 9 తేదీల్లో అర్ధరాత్రి Pakistan ప్రయోగించిన మిసైల్లని, డ్రోన్లని చిత్తు చిత్తు చేసేసింది. దీన్ని ఒక సూపర్ హీరో అని చెప్పి చెప్తున్నారు. Pakistan మీద ఫైట్ లో Akash missile system key role పోషిస్తోంది అని చెప్పి డిఫెన్స్ అఫీషియల్స్ కన్ఫర్మ్ చేశారు అని చెప్పి టైమ్స్ ఆఫ్ ఇండియా రాసింది. బరాక్ 8 అనేది mid range air defence system అయితే ఇది short range, Akash short range లో సర్ఫేస్ టు ఎయిర్ అటాక్స్ చేస్తుంది. అంటే 25 కిలోమీటర్ల రేంజ్ లో ఇది శత్రువుల డ్రోన్స్ ని, ఫైటర్ జెట్స్ ని, క్రూయిజ్ మిసైల్ ని పేల్చేస్తుంది. 2012 నుంచి ఇది ఇండియన్ ఆర్మీలో ఎయిర్ ఫోర్స్ లో స్టార్ ప్లేయర్ గా పనిచేస్తుంది. Hyderabad DRDO, defence research development organisation దీన్ని 96% ఇండియన్ టెక్నాలజీతో తయారు చేసింది. శత్రువుని గాల్లోనే చిత్తు చేస్తుంది కాబట్టి దీనికి ఆకాష్ అనే పేరు పెట్టారు. ఆకాష్ మిసైల్లో కీలకమైన 3D రాడార్కు రాజేంద్ర అనే పేరు పెట్టారు. రాజేంద్ర అంటే మన first president doctor Babu Rajendra Prasad. ఆ రాజేంద్ర 3D radar 150 కిలోమీటర్ల పరిధిలో 360 డిగ్రీస్ యాంగిల్లో శత్రువుల్ని పసిగడుతూ ఉంటుంది. శత్రువుని ఐడెంటిఫై చేసిన వెంటనే లాంచర్ నుంచి మిసైల్ గంటకు 3000 కిలోమీటర్ల వేగంతో వెళ్లి అన్మాన్డ్ శత్రువుని 20 కిలోమీటర్లకు పైగా ఎత్తులో ఇది పేల్చేస్తుంది. ఇక మూడోది Operation Sindoor తర్వాత మనకు చాలా చాలా ఎక్కువగా వినిపిస్తున్న పేరు S-400. 2021 నుంచి ఇది డిఫెన్స్ కోసము అందుబాటులో ఉంది మనకు. శ్రీకృష్ణుడి చేతిలో సుదర్శన్ చక్రం ఎంత పవర్ఫుల్లో ఇది కూడా మన డిఫెన్స్ వ్యవస్థలో, మన కౌంటర్ డిఫెన్స్ సిస్టంలో, ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలో అంతే పవర్ఫుల్ అని చెప్పి ఈ S-400కు సుదర్శన్ చక్ర అని చెప్పి పేరు పెట్టారు. ఇందులో ఎస్ అంటే సిస్టమా, ఇది రష్యా నుంచి ఇంపోర్ట్ చేసుకున్నది కాబట్టి రష్యాలో సిస్టమా అంటే సిస్టమ్ 400 అంటే ఇది 400 కిలోమీటర్స్ రేంజ్లో ఉండే శత్రువును కూడా ఇది కూల్ చేస్తుంది, లేకపోతే ధ్వంసం చేస్తుంది అని చెప్పి. శత్రువుల జెట్స్ కానీ, డ్రోన్స్ కానీ, మిజైల్స్ కానీ, క్రూయిజ్ మిజైల్స్ కానీ, లేకపోతే బాలిస్టిక్ మిజైల్స్ కానీ వేటినైనా సరే ఇది ధ్వంసం చేస్తుంది. సర్ఫేస్ టు ఎయిర్ మిసైల్ సిస్టంలో ఇది ప్రపంచంలోనే మోస్ట్ పవర్ఫుల్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్లో ఒకటి. ఇది అంత పవర్ఫుల్ కాబట్టి నాటో కంట్రీస్ కూడా దీన్ని చూసి ఒక రకమైన భయానికి లోనవుతున్నాయి అనే అంచనాలు ఉన్నాయి. ఇది ఎందుకంత పవర్ఫుల్ అంటే ఒకేసారి fighter jets, cruise missiles, ballistic missiles అంటే 36 టార్గెట్స్ని 400 కిలోమీటర్స్ దూరంలో ఒకేసారి చాలా చాలా టార్గెట్స్ని కూడా వాటికి ఎదురుకెళ్ళి పేల్చేస్తుంది. మన ప్రధాన నగరాలన్నింటినీ కాపాడుతున్న ఒక ప్రధాన రక్షణ కవచం ఇప్పుడు అని చెప్పి మనం చెప్పొచ్చు. 2018లో రష్యా నుంచి 35,000 కోట్లు పెట్టి S-400 squad డ్రాగన్లను 5 కొనుగోలు చేసింది ఇండియా. వాటిలో 3 స్క్వాడ్ డ్రాగన్లు మనం ఇప్పటికే వాడుతున్నాము. 2026లో ఇంకొక 2 అందుబాటులోకి వస్తాయి. దేశాన్ని కాపాడే ఈ మిజైళ్లను చిన్న ట్రక్కుల్లో వేసుకుని కూడా మనం తీసుకెళ్ళిపోవచ్చు. మెయింటైన్ చేయడం అంత తేలిక. ఇది ఎలా వర్క్ చేస్తుంది అంటే ఇది కూడా 300 డిగ్రీస్లో మొత్తం చూస్తూ ఆకాశంలో మనుషులు లేని ఏ చిన్న అనుమానాస్పద వస్తువు, అది మొబైల్ కావచ్చు, డ్రోన్ కావచ్చు, లేకపోతే ఇంకేదైనా పెద్ద బాలిస్టిక్ మిజైల్ కావచ్చు, ఏది కనిపించినా వెంటనే ఇది అలర్ట్ అయిపోతుంది. శత్రువుకు సంబంధించిన మిజైల్ లాంటిదో డ్రోన్ లాంటిదో వచ్చినప్పుడే ఇది ఐడెంటిఫై చేస్తుంది. వెంటనే కమాండ్ సెంటర్కి ఇది మెసేజ్ పంపేస్తుంది. ఆ తర్వాత క్షణాల్లోనే దాడి చేయడానికి ఇది రెడీ అయిపోతుంది, యాక్టివ్ అయిపోతుంది. ఎనిమీ కంట్రీస్ నుంచి ఏమొచ్చినా ఇది 400 కిలోమీటర్స్ అవతలకెళ్ళి 30 కిలోమీటర్ల ఎత్తులో పేల్చేస్తుంది. Akash small range, Barak 8 mid range అని చెప్పాను కదా. ఈ S-400 అనేది small range, mid range, high range అన్నిటికీ మల్టీపర్పస్లో కూడా దీన్ని వాడచ్చు. ఒక ట్రక్లో వేసుకెళ్ళి ఎక్కడికైనా తీసుకెళ్ళిపోయి చాలా ఈజీగా లోడ్ చేసి చాలా ఈజీగా దీన్ని ఆపరేట్ చేయొచ్చు. ఒక్కో S-400 squad డ్రాగన్లో 6 లాంచర్లు ఉంటాయి. ఒక్కో లాంచర్లో 12 మిజైల్స్ దాకా మనం లోడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇది జామర్లను తట్టుకొని కూడా పనిచేస్తుంది. Pakistan, చైనా నుంచి తెచ్చుకున్న F-16, JF-17 fighter జెట్స్ని ఈ S-400 క్షణాల్లోనే చిత్తు చేసేసింది. మొత్తం మన సరిహద్దు ప్రాంతాలు టాప్లో అంతా కవర్ అయ్యేలాగా ఈ 3 సుదర్శన్ చక్రాలని కూడా ఇండియా మోహరించి పెట్టింది. Jammu&Kashmir, పంజాబ్ పరిధిలో ఒకటి, రాజస్థాన్, గుజరాత్ వైపు ఇంకొకటి, అరుణాచల్ ప్రదేశ్, అస్సాం వైపు మూడోది ఇప్పుడు ప్లేస్ చేస్తున్నాయి. ఇందులో ఉండే స్పీడీ మిజైల్ లాంచర్ క్షణాల్లోనే మిజైల్ లాంచ్కి రెడీ అయిపోతుంది. అలాగే ఇందులో ఉండే రాడార్ కూడా చాలా powerful, super smart gravestone radar అంటారు దాన్ని. అలాగే ఒక కమాండ్ సెంటర్ ఉంటుంది. శత్రువుని వన్స్ ఐడెంటిఫై చేయగానే మిసైల్ లాంచ్ అయిపోయి 17,000 కిలోమీటర్ల స్పీడ్తో ఇది శత్రువు మీదకి వెళ్తుంది. 400 కిలోమీటర్ల అవతలే ఇది పేల్చేస్తుంది. బరాక్ 8 ఆకాష్ల స్పీడు 2500 కిలోమీటర్లు, 3000, 4000 ఇలా ఉంటే ఇది ఏకంగా 17,000 కిలోమీటర్ల స్పీడ్తో వెళ్తుంది. అంటే క్షణాల్లో కళ్ళు మూసి తెరిచేలోపు చాలా వేగంగా దూసుకెళ్ళిపోయి అటాక్ పూర్తి చేసేస్తుంది.
Pakistan ప్రయోగించిన మిసైల్స్లో ఎక్కువగా, చాలా ఎక్కువ నంబర్స్లో ఆ టార్గెట్స్ని ఢీ కొట్టేసి వాటిని పేల్చేసింది ఈ సుదర్శన్ చక్ర, ఈ S-400. ఇందాక అడిగాను కదా, మిసైళ్ళన్నీ ఆకాశంలో పేలుతాయి, మరి వాటి శకలాలు, వాటి డెబ్రిస్ కింద పడితే అవి మనుషులకి తగలవా, గాయాలవ్వా, కింద ఉన్న వాళ్ళకి ఏ ప్రమాదం జరగదా అని చెప్పి. ఎందుకంటే ఈ డౌట్ వస్తూ ఉంటుంది, ఈ రేంజ్లో మిసైల్స్ ఆకాశంలో పేలిపోతుంటే కింద ఉండే వాళ్ళకి ఏం జరగదా అనే డౌట్ అందరికీ వస్తూ ఉంటుంది. బరాక్ 8 10 కిలోమీటర్ల ఎత్తులో పేల్చేస్తుంది, ఆకాశ్ 25 కిలోమీటర్స్ ఎత్తులో పేల్చేస్తుంది. అదే ఈ సుదర్శన్ చక్ర పేల్చేసే ఎత్తు 30 కిలోమీటర్లు. సో అంత ఎత్తులో ఒక పేలుడు జరిగినప్పుడు మొత్తం పీస్ పీస్ అయిపోయినప్పుడు అవతల నుంచి వచ్చే మిసైళ్ళు కానీ, రాడార్స్ కానీ, లేకపోతే బాలిస్టిక్ వెపన్స్ కానీ ఎలాంటివైనా సరే పీస్ పీస్ అయిపోతాయి. అలాంటప్పుడు అవి చాలా చిన్న ముక్కలైపోయి కింద పడతాయి. సో అంత ఎత్తు నుంచి, చాలా ఎత్తు నుంచి ఏదైనా ఒకటి కింద పడినప్పుడు అది కిందికి వచ్చేసరికి ఇంకా చిన్నదిగా అయిపోయి అసలు మనకు ప్రమాదకరం కాని విధంగా పడుతుంది. సాధారణంగా చాలా వేగంగా వెళ్ళి కూల్చేయడం వల్ల ఇవి మనుషులు పెద్దగా లేని చోట కానీ, ఎందుకంటే మొత్తం బార్డర్ ఏరియాస్లోనే ఇది జరుగుతుంది, బార్డర్ స్టేట్స్, బార్డర్ పట్టణాల్లో జరుగుతాయి కాబట్టి అక్కడ మనుషులు పెద్దగా బార్డర్కి దగ్గరలోనే కూల్చేస్తాయి కాబట్టి అక్కడ పెద్దగా మనుషులు ఉండకపోవచ్చు. గుజరాత్ దగ్గర అయితే సముద్రంలో పడిపోతూ ఉంటాయి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.